నాకు పాస్టర్ గారు ఒక ఆయన లైన్ లో ఉన్నాడు, ఒకసారి మాట్లాడు. పాస్టర్ గారు మాట్లాడండి. అయ్య గారు
ఆ ప్రైజ్ లార్డ్ బాబు.
ప్రైజ్ లేదండి.
నన్ను బూతులు తిడుతున్నాడండి ఆయన ఫోన్ చేసి పాస్టర్ గారు.
ఆ నాన్న ఎందుకని అలాగా? ఆ, అయ్యో.
ఏమో మరి
ఆ,
గోపి అంటే ఇష్టం అండి, అంతేం తిడుతున్నామండి.
ఆ?
మాట్లాడండి పాస్టర్ గారు, మాట్లాడండి పాస్టర్ గారు.
మహా ప్రేమ అండి గోపి అంటే.
కాదు బాబు.
గోపి అంటే మహా ప్రేమ అండి నాకు.
ఆ పర్వాలేదు పర్వాలేదు.
హాయ్.
ఇప్పుడు ఏంటి నీ డౌట్స్ ఏమైనా ఉన్నాయా? బైబిల్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా నీకు?
మా మీకు ఏం డౌట్ ఉంటే చెప్పండి సార్, మాకు తెలియని డౌట్లు అండి మాకు లేదు సార్.
వెరీ గుడ్. ఈ మాట మీద నిలబడాలి, మధ్యలో ఫోన్ పెట్టొద్దు, బూతులు రావద్దు. ఇదే మరి నా డౌట్స్ అన్ని అడుగుతా నేను.
అదే మీరు మీ పేరు డాన్సర్ రాజా?
ఆ
మీ పేరు ఏం పేరు?
దానియేలు.
కాదే, డాన్సర్ రాజాలా ఉందమ్మా గొంతుగా.
బాబు నా పేరు దానియేలు అయ్యా, నేను పాస్టర్ని.
ఓకే, మంచిదే.
ఆ కల్వరి సతీష్ కి బైబిల్ నేర్పింది నేనే, కేఎఫ్ఆర్ కి బైబిల్ నేర్పింది నేనే,
ఓకే ఓకే మంచిదే.
ప్రవీణ్ పగడాలకి బైబిల్ నేర్పింది నేనే, ఆ పిడి సుందర్రావుకి బైబిల్ నేర్పింది నేనే.
బైబిల్ ఎవరో నేర్పరు, బైబిల్ చదువుకుని నేర్చుకుంటారు. మీ బైబిల్ ట్రైనింగా?
ఆ
బైబిల్ ట్రైనింగ్ సెంటర్ మీది?
అవును, బైబిల్ ట్రైనింగ్ సెంటర్ అమ్మా నాది.
మీ సెంటర్ పేరు ఏం పేరు?
ఆ
మీ బైబిల్ ట్రైనింగ్ సెంటర్ పేరు ఏంటండి?
పెంతేకోస్తు పెంతేకోస్తు బైబిల్ నిలయం,
ఏ ఊళ్ళో ఉంది? ఎక్కడ, ఏ ఊళ్ళో ఉంది?
బెంగళూరు దేవనహಳ್ಳಿ అశోక్ నగర్.
బెంగళూరు దేవనహల్లియా?
ఆ సరే,
దేవనహల్లియా దేవనహల్లి వల్లియా?
దేవనహಳ್ಳಿ.
ఓకే, దేవనహల్లి. ఓకే
ఆ దేవనహಳ್ಳಿ అశోక్ నగర్.
ఓకే, అశోక్ నగరా? సరే సరే.
ఆ ఆ సరే తమ్ముడు.
నా నా నేను ఎలా అన్ని ఊర్లు తిరిగాను నేను.
ఆ
నేను తిరగని ఊరంటూ లేదు.
ఆ దేవనహಳ್ಳಿ అశోక్ నగర్ అమ్మ, బెంగళూరు తెలుసా?
మొత్తం మన దేశం మొత్తం చుట్టేసాను నేను.
Very good very good very very good very good very good.
తెలుసు, మొత్తం దేశం మొత్తం తిరిగి దేశం ముదరు నేను.
ఆ అంతే. సరే, ఒకటి తమ్ముడు, లూకా సువార్త పద్నాలుగో అధ్యాయం ఉంటుంది చూడు ఒకసారి, వచ్చిన ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు చూడు ఒకసారి చదువు.
దేవనహల్లి దే దేవ మీరు చదవండి, నాకు ఇప్పుడు నేను డ్యూటీలో ఉన్నాను, పని మీద ఉన్నాను.
సరే నేను చెప్తా వినండి.
ముందే చెప్పిన.
యేసు ఏం చెప్తాడంటే, ఎవడైనా తన వద్దకు వచ్చి తన తల్లిని, చెల్లిని, అక్కను, అన్నదమ్ములను, భార్యను, తన పిల్లలను, ఆఖరికి తనను తానే ద్వేషించుకోకుంటే తన శిష్యుడు కానేరుడు అంటాడు యేసువారు.
అవును, కరెక్ట్, ఎగ్జాక్ట్లీ రైట్.
ఆ ఇప్పుడు మీ మీరు పెళ్లి చేసుకున్నారా?
అవును,
పిల్లలు ఉన్నారా? అయ్యయ్యో, మరి మీ పిల్లల్ని ప్రే- ప్రేమిస్తున్నారా, ద్వేషిస్తున్నారా?
ద్వేషిస్తున్నాను.
ఆ?
ద్వేషిస్తున్నాను.
ద్వేషిస్తున్నావా?
చెడు విషయంలో ద్వేషిస్తాను, మంచి విషయంలో ప్రేమంట.
కాదు బాబు, ఈ మంచి విషయాలు చెడు విషయాలు ఏం చెప్పలేదు ఆయన. ఆయన ఏమన్నాడు? లూకా సువార్త పద్నాలుగో అధ్యాయంలో, ఎవడైనాను ఎవడైనా తన వద్దకు వచ్చి తన తల్లిని, చెల్లిని, అక్కను, అన్నదమ్ములు, భార్య పిల్లలను, ఆఖరికి తనను తానే ద్వేషించుకోకుంటే నా శిష్యుడు కాడాడు.
చెప్తున్నారా అంకుల్?
వాడు ఏం చేయాలి? వాడి భార్యని, పిల్లల్ని, వాడి ప్రాణం కూడా ద్వేషించుకోవాలి.
Correct, hundred percent
నువ్వే యేసయ్యా, నువ్వు తప్ప ఇంకొకటి లేదు, ఈ పిల్లలొద్దు, ఈ తల్లొద్దు, ఆ ఈ ఈ తల్లిదండ్రులు వద్దు, ఈ స్నేహితులు వద్దు, అన్నదమ్ములు వద్దు, నా ప్రాణం కూడా నాకు వద్దయ్యా, నువ్వే అని చెప్పేసి యేసు కాళ్ళ మీద పడి కొట్టుకుని చచ్చిపోవాలి. అది యేసు వారు చెప్పింది.
hundred percent.
మరి ఈ విషయంలో ఆ మంచి మాట.
చాలా మంచి మాట కదా.
ఈ విషయంలో మీ భార్య పిల్లల్ని మీరు ప్రేమిస్తున్నారా లేదా అనేది నా నా ప్రశ్న తమ్ముడు.
ఫస్ట్ టైం నేను ద్వేషిస్తున్నాను, వాళ్ళు మంచి పని చేసినప్పుడు మాత్రం మెచ్చుకుంటాను.
ఆ భార్య పిల్లల్ని ద్వేషిస్తున్నావు. ఆ
నేను ఎప్పుడు కూడా ద్వేషిస్తాను, ఎప్పుడైనా మంచి పని చేస్తేనే మెచ్చుకుంటాను.
నీకు ఎప్పుడూ ద్వేషిస్తానే ఉంటావా?
ఎప్పుడు ద్వేషిస్తానో, ఎప్పుడు మంచి పని చేస్తే శబాష్ అంటది అంతే.
ఇంక శబాషులు ఇలాంటి చెప్పొద్దు తమ్ముడు. ద్వేషించుకోవాలంటే ఇంక శబాషులు, ప్రేమలు, అభిమానాలు, ఆప్యాయతలు ఉండకూడదమ్మా.
అవును ద్వేషించుకోవాలి, అవును ద్వేషించుకుంటాను, ద్వేషించుకుని ఎప్పుడు ద్వేషించుకుంటాను.
ఆ అది ఇక నీ ప్రాణాన్ని కూడా నువ్వు ద్వేషించుకోవాలి.
ఏదైనా మంచి పని చేస్తే మాత్రం మెచ్చుకుంటా, ఎప్పుడైనా మంచి పని చేస్తేనే మెచ్చుకుంటా అంతే.
మళ్ళీ మెచ్చుకోవడం ఏంది మధ్యలో? మధ్యలో మెచ్చుకోవటాలు ఎందుకు వస్తాయి తమ్ముడు?
నా బుద్ధి అంతే, నా బుద్ధి అంతే, నా బుద్ధి అంతే.
ఆ అంటే నువ్వు యేసు యేసు వారిని ఫాలో అవ్వట్లా? ఆ
అవుతున్నా, హండ్రెడ్ పర్సెంట్ అవుతున్నా.
మరి ఫాలో అయితే నువ్వు ద్వేషించాలి కదా.
ద్వేషించుకున్నా ద్వేషించుకుంటున్నాను, ద్వేషించుకున్నా ద్వేషించుకుంటున్నాను.
నీ భార్య పిల్లల్ని ద్వేషించుకోవాలి, నిన్ను నువ్వు ద్వేషించుకోవాలి కదా. మరి నువ్వు యేసు వారిని ఎలా ఫాలో అవుతున్నావు నాకు అర్థం కాదు.
నన్ను నేనే ద్వేషించుకుంటా.
ఆ చీ నా బొత్తికి మీద మనిషి పెంటయ్యా, చీ నా బొత్తికి మీద కుక్క పెంటయ్యా అనుకోవాలి.
నన్ను నేను ద్వేషించుకుంటాను. దాని అర్థం ఏంటంటే, కాదు అలా కాదు, నన్ను నేను ద్వేషించుకున్న దాని అర్థం ఏంటంటే, మన శరీరాన్ని మనం నలగొట్టుకోవాలి.
ఆ అరే తమ్ముడు, నీ నీ శరీరం మీద కాకి నెట్టయ్యా, చీ నా శరీరం మీద మనిషి పెంటయ్యా, చీ నా నా శరీరం మీద పంది పెంటయ్యా, చీ నా నా ముఖం మీద గాడి లేరగా ఇటు అనుకోవాలి.
మన శరీరం, మన మన ఆత్మ, మన ఆత్మ ఇంకా నిర్వచనాలు మీరు చెప్పకూడదు, మేమే చెప్పుకోవాలి, మేమే చెప్పుకోవాలి.
ఆ చెప్పుకో, నువ్వే చెప్పుకో, అవసరమైతే పెంట పూసుకో, తప్పేం లేదు. ఇంకొకటి ఏసేం చెప్తాడంటే ఒకసారి ఆ అందరూ అయ్యా నువ్వు సత్పురుషుడు అని అంటే ఆయన ఏమంటాడంటే, లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం పద్దెనిమిది నుంచి ఇరవై ఆరు చూడు ఎప్పుడైనా, నన్ను సత్పు సత్పురుషుడు అని ఎలా చెప్పుచున్నావు? దేవుడు ఒక్కడే గాని మరి ఎవడనో సత్పురుషుడు కాదు.
ధనవంతుడు పరలోకం చేరడం అసాధ్యం. ఇది ఇక్కడి నుంచి ఇంకో కాంటెస్ట్కి వస్తా తమ్ముడు. ఇప్పుడు అంటే దేవుడు ఒక్కడే గాని ఇంకెవడు సత్పురుషుడు కాదంటున్నాడు. మరి యేసు సత్పురుషుడా కాదా? ఈ విషయం చెప్పు. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో ఉంటది.
ఆయన ఇప్పుడు ఆయన ఇంకో మాట కూడా ఉన్నాడు, అది తెలుసు తెలియదు. ఆయన ఏమన్నాడంటే, నేను నేను దోషినని ఎవరైనా నిరూపిస్తే నిరూపించగలరా అని అడిగాడు.
ఉమ్. ఇప్పుడు అట్టగా తమ్ముడు, నేను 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 నాలుగు మాటల్లో ఆల్రెడీ పది రేపులు చేశా.
అది చదవలేదు ఇప్పుడు. నాలో దోషం ఉన్నదని ఎవరైనా నిరూపించగలరా అన్నాడు ఆయన.
ఇప్పుడు నీ సంగతి, ఇప్పుడు నేను ఆల్రెడీ ఐదు మాటలు చేస్తున్నా, నాలుగు నాలుగు మటలు చేస్తున్నా, ఐదు రేపులు చేస్తున్నా.
ఈ మాట సమాజం చెప్తుంది ఆయన.
నేను బయటకు వచ్చి ఎవడైనా సరే నేను పాపినని చెప్పండి రా అంటే ఎవడైనా చెబుతారా? పొడుస్తున్నా కొడకల్లా రాండిరా, ఎవడైనా నన్ను పాపి అంటే పొడుసలా ఏం చదవగలరు ఎవరైనా చెప్పండి అంటే ఎవడైనా చెబుతారా? ఇవన్నీ ఆ పిచ్చి మాటలు వదిలే. ఇప్పుడు నేనేం అడుగుతున్నా అంటే యేసు ఏం చెప్తాడు? లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో నేను సత్పురుషుడని ఎలా చెప్తున్నావు నువ్వు? దేవుడు ఒక్కడే గాని మరి ఎవడనో సత్పురుషుడు కాదు అంటాడు. అంటే ఈయన సత్పురుషుని కాదని ఆయన చెప్పాడు. ఇది వదిలే. ఇప్పుడు ఆ ఆయన అంటున్నాడు కదా, ఆయన చెప్పాడు.
ఆయన చెప్పాడా? సత్పురుషుడు కాదని ఆయన చెప్పాడా?
ఏ నువ్వు చూడు లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం తీ ఒకసారి, ఏ డెబ్బై ఒక పేజీలో ఉంది.
మీరు చదవండి, చదవండి అది వాక్య ప్రకారంగా చదవండి,
అదే వాక్య ప్రకారంగానే నేను సత్పురుషుడని ఎలా చెప్తున్నావు?
మీరు చదవండి.
దేవుడు ఒక్కడే గాని మరి ఎవడైనా సత్పురుషుడు కాదు.
మీరు చదవండి ఒకసారి అది ప్రశ్న.
అదే అంటున్నా, ఇంకేం చెప్పాలయ్యా? ఇక చదివే కదా, ఇక చదువు చదువు అంటే నువ్వు చదువు. మరి నావేం డౌట్ ఉంటే నువ్వు పుస్తకం తీసి చదువు, లేదంటే యాప్ ఉంటుంది, యాప్ లో పెట్టి చదువు. ఆ మరి ఇంకా ఆయన చెప్తున్నాడు నేను సత్పురుషుని కాదురా బాబు అంటున్నాడు ఆయన.
ప్రశ్న అడుగుతున్నాడు, ప్రశ్న అడుగుతున్నాడు తప్ప నేను ప్రశ్న సత్పురుషుడు కాదని అనలేదు ఆయన.
ఇంకొకటి, అదే దేవుడు ఒక్కడే, ఇంకెవడు సత్పురుషుడు కాదు, నేను కాదు, ఇంకెవడు కూడా సత్పురుషుడు కాదని యేసే చెప్తున్నాడు.
ఆయన ఆ మాట అనలేదు కదా. మా నువ్వు మాటలు ఏ రకంగా వక్రీకరించవచ్చు, అది కాదు అన్న చెప్పేది నాన్న.
సరే, తర్వాత ఏమవుతాయి?
మాటలు వక్రీకరించడంలో ఏదైనా అనొచ్చు. ఇప్పుడు మొన్న ఒకడేమన్నాడంటే,
నేను వక్రీకరిస్తున్నా నువ్వు అనుకున్నప్పుడు నువ్వు బైబిల్ చదువు నాన్న. నువ్వు బైబిల్ పెట్టుకో దగ్గర, యాప్ పెట్టుకో దగ్గర, లే యాప్ లో చూడు. నేను చెప్పింది అబద్ధం అయితే నన్ను మాట్లాడు, తప్పు ఏం లేదు.
నువ్వు చదువు అంటాను కదా, బైబిల్ చదువు అని అడుగుతున్నాను కదా, నేను అడుగుతున్నాను కదా, చదవండి.
ఇంకొకటి, అదే చదివి చదివితే ఇదే ఉంది, ఇందులో ఇదే ఉంది, ఇంతకన్నా ఇంకొకటి లేదు. నీకేమన్నా ఉంటే చెప్పు. ఇంకొకటి విషయం చెప్తా విను. అదే అదే అధ్యాయం పద్దెనిమిది, లూకా పద్దెనిమిదిలో, లూకా పద్దెనిమిదో అధ్యాయం పద పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు మొత్తం ఇదంతా ఉంటది కాంటాక్ట్.
నువ్వు అనేయడం కాదన్నా, ఇప్పుడు నువ్వు పర్ఫెక్ట్ ఎలా చేయాలంటే ఆ వాక్యం చదవాలి నువ్వు.
ఇంకొకడు చెప్పేది విను. ఒకడు వచ్చి ప్రభువా మనం నేను పరలోకం చేరాలంటే ఏం చేయాలని అడిగితే, నీ ఆస్తి మొత్తం అమ్ము, నీ ఆస్తి మొత్తం అమ్మి ఆ పేదలకు పంచు, అప్పుడే నీకు పరలోకం అంటాడు.
నన్ను వెంబడించు అన్నాడు.
ఆ
అవును, ఏ తప్పే ఉంది అందులో?
ఆ ఇప్పుడు నీ ఆస్తి ఎంత ఉంది?
నీకు ఆస్తి ఎంత ఉంది తమ్ముడు?
అవును, ఆయన పాలసీ అంతే అండి. ఆయన పాలసీ అంటే ఆ నచ్చిన వాళ్ళు అలాగే అమ్ముకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, నీకు తెలియదేమో.
అవునయ్యా, ఇప్పుడు ఆయన పాలసీ అది. నువ్వు ఆయన కూడా నువ్వు అందరున్నారయ్యా, నువ్వు కూడా అమ్ముకోవాలి. ఇప్పుడు నీ ఆస్తి మొత్తం అమ్మి పేదలో పంచాలి.
చాలా మంది అలా అమ్మ అమ్మేసుకుని ఆ ఉద్యోగం ఉంటే ఉద్యోగం వదిలేసుకుని వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
నీ ఆస్తి ఎంత ఉందో లెక్క చెప్పు ఇప్పుడు తమ్ముడు. నీ ఆస్తి ఎంతో చెప్పు తమ్ముడు, ఇవన్నీ ఎందుకు నాకు తమ్ముడు?
పెద్ద పెద్ద ఉద్యోగాలు, పెద్ద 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 ఉద్యోగాలు మానేసుకుని
నీ ఆస్తి ఎంత ఉంది, ఎంత ఎంత ఆస్తి సంపాదించో చెప్పమ్మా ఒకసారి.
నన్ను ప్రశ్నించకన్నా నువ్వు. నేను చెప్పి పాలసీ చెప్తున్నా, ఆ పాలసీ నేను ఫుల్ఫిల్ చేస్తాను.
అరే నిన్నే ప్రశ్నిస్తా, నువ్వు ఫాలోవర్, నువ్వు ఏసు ఫాలోవర్ కాబట్టి నిన్నే ప్రశ్నిస్తా.
నువ్వు చెప్పి అడిగే ప్రశ్న సమాధానంగా ఏంటి చెప్తున్నానంటే, చాలా మంది అలాగా ఉద్యోగాలు వదిలేసుకుని స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు.
ఎవరిని ప్రశ్నిస్తా నేను? నువ్వు ఏసుని అసలు ఫాలోవర్ అంటే ఈ లెక్కన నీ నీ ఆస్తి మొత్తం అమ్మి పేదల పంచాలి. ఏమంటారు తెలుసా?
ఆ మొత్తం వదిలేసుకునే వాళ్ళు ఉన్నారు ఉన్నారు.
సూది బెద్దంలో సూది బెజ్జంలో ఒంటె దూడ సులభం గాని ధనవంతుడు పరలోకం చేయడంటాడు.
అవును, ఆయన చెప్పిన అన్ని కూడా గోల్డెన్ వర్డ్స్ అబ్బా. నువ్వు చెప్పి అన్ని పనికిరాని మాటలు.
ఆ గోల్డెన్ వర్డ్స్, ఆ గోల్డెన్ వర్డ్స్ నువ్వు పాటించమని చెప్తున్నాను నేను.
ఏ నువ్వు చెప్పి పనికిరాని మాటలు, ఆయన చెప్పి గోల్డెన్ మాటలు.
ఆ గోల్డెన్ మాటనే పాటించమంటే నువ్వు పాటించలేవా?
అలా చేసిన వాళ్ళు ఉన్నారో లేదో నాకు నేను నిరూపించాను.
ఇప్పుడు ఎవడు చెప్పాడు?
అలా చేసిన వాళ్ళు ఉన్నారు, అది తప్పంటే మనం సరిపోము.
యేసు చెప్పింది ఎవడు చెప్పాడు? నీకే చెప్పాడు. నీకే చెప్ సరిపోయిందా? నీకే చెప్పాడు. నువ్వు పాటిస్తావా లేదా?
నీకు నచ్చకపోతే నువ్వు మానేవయ్యా, నువ్వు నచ్చలేదు నువ్వు మానేయి.
ఆ
ఏ ఫాలో వాళ్ళు ఫాలో అవుతారు, దానికేముంది.
ఏంది?
ఇప్పుడు నీకు ఆ పాలసీ నచ్చలేదు, నువ్వు మానేయి. అది నచ్చిన వాళ్ళు చేస్తున్నారు కదా.
ఏ నేను మానేటివేందా నాకు అర్థం కాదు. యేసు చెప్పిన మాట నువ్వు వినవా?
నచ్చిన వాళ్ళు అవలంబిస్తున్నారు కదా. నీకు నీకు కడుపు నొప్పి ఎందుకు?
యేసు యేసు చెప్పిన మాట నువ్వు వింటావా వినవా?
నీకు కడుపు నొప్పి ఎందుకు అబ్బా?
యేసు చెప్పిన మాట నువ్వు వింటావా వినవా? అంటే నువ్వు వినవా?
ఏ చెప్పిన మాట అంటే నువ్వు చెప్పిన మాట నేను
ఇప్పుడు ఇప్పుడు యేసు చెప్పింది కరెక్ట్ కాదంటావా?
ఏ చెప్పింది అంతా ఒరిజినల్ గా చెప్పాడు, మంచి మాటలు చెప్పాడు.
ఆ ఒరిజినల్. ఇప్పుడు నేనేమంటున్నా తమ్ముడు, ఒరిజినల్ అంటున్నా నేను. ఇది నువ్వు పాటించమంటున్నా నేను.
మరి నీ కడుపు నొప్పి ఎందుకు?
అరే నా కడుపు నొప్పి మడ్డలేకపోవటం ఇవన్నీ ఏం లేదు తమ్ముడు.
నీకు నచ్చితే ఫాలో అవుతావు, నచ్చకపోతే వదిలే.
యేసు చెప్పిన మాట మంచి మాట
ఆ నీ నచ్చితే ఫాలో అవ్వు, నచ్చకపోతే వదిలేయి.
తమ్ముడు. యేసు చెప్పిన మాట మంచి మాట. ఇది నువ్వు ఫాలో అవుతావా లేదా అంటున్నా నేను.
ఫాలో అవుతున్నా అని చెప్తున్నాం కదా, ఫాలో
రైట్. ఇప్పుడు నిన్ను నువ్వు ద్వేషించుకుంటున్నావు, నీ భార్య బిడ్డల్ని ద్వేషించుతున్నావు ఏంటి?
దాన్ని నేను బాగా ద్వేషించుకుంటాను.
ఆ నిన్ను నువ్వు ద్వేషించుకుంటావు, తర్వాత నీ భార్య బిడ్డల్ని ద్వేషిస్తావు.
తన ప్రాణాన్ని ప్రేమించేవాడు నరకానికి వెళ్తాడు, తను తను ప్రేమించుకున్నవాడు నరకానికి వెళ్తాడు.
ఏంది? అందుకేనా తమ్ముడు నేనేమన్నా, నిన్ను నువ్వు ప్రేమించుకోకు, నువ్వు ద్వేషించుకో. నీ భార్య పిల్లల్ని ప్రేమిస్తున్నావా? డైలీ అన్న అన్నానికి భోజనానికి డబ్బులు ఇస్తున్నావా నువ్వు?
డైలీ ద్వేషిస్తాను, అప్పుడప్పుడు ప్రేమిస్తా.
ఏ అట్ట కాదమ్మా, నువ్వు భార్య పిల్లలకి డబ్బులు ఇస్తున్నావా భోజనానికి?
నేను పోషించకపోతే ఎవరు పోషించారు చెప్పు?
అమ్మా దెబ్బ కొట్టేసావు తమ్ముడు.
నాకు అది.
అమ్మా నువ్వు అసలు దెబ్బ కొట్టేసావు తమ్ముడు. దేవుణ్ణి అబ్బా నువ్వు దేవుణ్ణి ఫాలో అవ్వట్లేదమ్మా. అబ్బా అబ్బా నువ్వు పరలోకం వెళ్ళవమ్మా.
ఒక ఐదు నిమిషాలు చేస్తా అన్నా, నువ్వు చెప్పాల్సింది చాలా నాకు ఐదు నిమిషాలు చేస్తాను అన్నా.
నువ్వు ఏ చెప్పిన మాట ప్రకారం అసలు అన్నం అన్నానికి డబ్బులు ఇవ్వకూడదు, ద్వేషించాలి వాళ్ళని.
ఒక ఐదు నిమిషాలు చేస్తాను, నువ్వు తెలుసుకోవాల్సింది చాలా ఉన్నాయి, మళ్ళీ ఐదు నిమిషాలు చేస్తాను.
కాదమ్మా, నువ్వు నువ్వు ఫాలో అవ్వట్లా యేసు వారిని. నువ్వు అసలు భార్య పిల్లల్ని విడిచి విడిచి వదిలిపెట్టాలి అసలు నువ్వు.
అదే అదే నేను చెప్పాల్సింది చాలా ఉన్నాయి, వినవలసింది చాలా ఉన్నాయి.
వాళ్ళు ఎటు పోయినా మనకు అనవసరం, వాళ్ళు ఎంత నాశనం అయినా మనకు అనవసరం.
ఒక ఐదు నిమిషాలు చేస్తా దేవుడితో.
మనకి యేసే కావాలా. నువ్వు యేసు యేసే కావాలా. భార్య పిల్లలకు విడాకులు ఇచ్చేసే ముందు తమ్ముడు.
కట్టేశాడు శ్రీనివాస్ గారు, రాజు గారు కట్టేశాడు,
ఆ అయిపోయి నెంబర్ చెప్పాను ఇది.
వాడు పెట్టేశాడు.
హలో
రాజా.
హలో ఉన్నట్టున్నాడే. హలో
కట్ చేశాడు కట్ చేశాడు కట్ చేశాడు.
నెంబర్ చెప్పాను, ఇతని నెంబర్ చెప్పు, ఇతని నెంబర్ చెప్పన్నా, రికార్డ్ అయింది.
ఈ నెంబరా
ఇతని నెంబర్ చెప్పు, రికార్డ్ అయింది
nine three nine
చెప్పన్నా.
nine three nine eight triple six eight one zero
Nine three nine eight triple six
eight one zero.
eight one zero ఈ నెంబరు. కాబట్టి మీకు కూడా ఏమైనా డౌట్ ఉంటే మనోడికి ఫోన్ చేయండి. ద్వేషించుకోవాలి, మిమ్మల్ని మీరు ద్వేషించుకోవాలి. పరలోకం వెళ్ళాలంటే ఆస్తి మొత్తం అమ్మి పేదలకు పంచాలి. ఎవడు పాస్టర్ అనేవాడు కూడా ఒక్క రూపాయి ఉండకూడదు. ముందు పాస్టర్లందరూ కూడా వాళ్ళకు ఉన్నటువంటి ధనాన్ని పేదలకు పంచాలి. వాళ్ళు చెట్ల కింద ఉండాలి, వాళ్ళు రోడ్లు ఊడ్చాలి, వాళ్ళు దొడ్లు కడగాలి. అప్పుడే ఈ పాస్టర్కి పరలోకం వస్తుంది. విశ్వాసులకు మాత్రం అట్టు పెట్టుకోండి, పాస్టర్లు మొత్తం వాళ్ళ ఆస్తిని ఖచ్చితంగా పేదలకు పంచాలి. ఓకే అన్న,
రైట్ అండి.
మళ్ళీ చేస్తాను.